ఓం మహాగణపతే నమః. జూన్ ఒకటవ తేదీ నుంచి జూన్ ఏడవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం, చంద్రుని యొక్క సంచారం ఏ విధంగా ఉందో మనం ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కర్కటక రాశి, సింహరాశి, కన్య, తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ వారంలో కలుగుతున్నాయో ఒకసారి గమనించినట్టయితే, ఇక తులారాశి వారి యొక్క ఫలితాలను మనం చూసినట్టయితే తులారాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు అత్యధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వీరికి ఆదివారము, సోమవారము చాలా చక్కటి ఫలితాలే కనిపిస్తున్నాయి. వృత్తికి సంబంధించిన విషయాలు చాలా చక్కగా ఉంటుంది. ఆ నూతన ఉద్యోగ అవకాశాలు రావడము, లాభదాయకంగా ఉండడము, ధనలాభం కలగడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారం, మంగళవారం కూడా వీరికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషం ఉంటుంది. నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి కనిపిస్తుంది. ధనలాభము, సక్సెస్ అనేది ముఖ్యంగా మనకి పనిచేసే చోట కూడా ఉంటుంది. ఇక బుధవారము, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజులు కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు కనుక ప్రయాణాలు చేస్తున్నట్టయితే ప్రయాణాల్లో కాస్త ఇబ్బందులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ ప్రయాణాల్లో కూడా జాగ్రత్త ప్లానింగ్ అనేది చేసుకోండి. ఈ మూడు రోజుల్లో అనవసరమైనటువంటి ఖర్చులు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఇక శనివారం మళ్ళీ తులారాశి వారికి చాలా చక్కగా ఉంటుంది. దంపతుల మధ్య ఆనందము, సంతోషం ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. పనికి తగినటువంటి ప్రశంసలు, వృత్తిలో అభివృద్ధి, మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు పనిచేసే చోట కూడా మనకి కనిపిస్తున్నాయి. ఓవరాల్గా తులారాశి వారి కనుక చూసినట్టయితే వీరికి ఆదివారము, సోమవారము, మంగళవారము చాలా చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. అదేవిధంగా శనివారం కూడా వీరికి అనుకూలమైనటువంటి రోజుగా మనము చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా విష్ణు సహస్రనామం వినండి లేదా చదవండి. తద్వారా తులారాశి వారికి ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.